మీకు రెండు కళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉందండి, మెడిసిన్స్ రాస్తాను, తగ్గుతుంది.
ఓకే మేడం, ఇంతకుముందు నేను డ్రాప్స్ పిన్నిస్తో ఓపెన్ చేశాను మేడం, దానివల్ల ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చి ఉంటుందా మేడం?
ఓకే, ఇది చాలా కామన్గా జరిగే ప్రాబ్లమేనండి. మా దగ్గర వరకు రాదు, ఈ పేషెంట్ అయితే చెప్పారు. కానీ చాలామంది మనం కంటికి సంబంధించిన డ్రాప్స్ ప్రిస్క్రైబ్ చేసినప్పుడు ఆ డ్రాప్స్ని పెన్నుతోనో పిన్నిస్తోనో ఓపెన్ చేస్తారు. దానివల్ల చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయండి. చాలా సివియర్గా కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అసలు డ్రాప్స్ అనేది ఎట్లా ఓపెన్ చేయాలి, ఎట్లా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త మెడిసిన్ అండి, ఇది ఎలా యూజ్ చేయాలనేది ఇవాళ చూద్దాము. సో ఇది ఒక సీల్డ్ ప్యాక్ అండి. సో సీల్ అనేది ఇట్లా ఉంటుంది. సో ఆ సీల్ని ఇట్లా ఓపెన్ చేసి ఈ సీల్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేసిన తర్వాత క్యాప్ మళ్ళీ టైట్గా క్లోజ్ చేయాలి. అది క్లోజ్ చేసినప్పుడు క్యాప్లోనే ఇది ఓపెన్ చేసుకోవటానికి మనకు ఒక షార్ప్ థింగ్ ఉంటుందండి, దాని ద్వారానే ఈ మెడిసిన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ మెడిసిన్స్ వేసుకునేటప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే, ఫస్ట్ పిన్నీస్లు, పెన్లు ఆర్ ఎనీ షార్ప్ ఆబ్జెక్ట్స్ వీటితో ఓపెన్ చేయకూడదు. క్యాప్లో ఉన్న దాంతోనే మనం ఓపెన్ చేయగలుగుతాం. సెకండ్, డ్రాప్స్ వేసే ముందు, వేసిన తర్వాత క్లీన్గా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. థర్డ్ది, డ్రాప్ వేసినప్పుడు అది మన కంటికి టచ్ అవ్వకూడదు, టచ్ అవ్వకుండా వేసుకోవాలి. ఓపెన్ చేసిన కొత్త డ్రాప్ అండి. పేషెంట్ కంట్లో ఎలా వేసుకోవాలి అనేది చూపిస్తాను నేను. హ్యాండ్స్ క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత పైకి చూడండి, ఇలా రెప్పని కింద కానీ ఇక్కడ ఒక డ్రాప్ వేయాలండి. వేసిన తర్వాత కళ్ళు మూసుకొని ఇలా ముక్కు దగ్గర ప్రెస్ చేస్తే ఈ మెడిసిన్ ఏదైతే ఉందో అది గొంతులోకి వెళ్లకుండా కంట్లోకి పూర్తిగా అబ్జార్బ్.